ఈరోజు మేషరాశి వారికి అతి దూకుడుతో ఆధిపత్య ధోరణితో ఉంటారు. మీ దూకుడు లక్షణాన్ని కాస్తంత నియంత్రణలో ఉంచుకోవాల్సి ఉంటుంది. కొత్త ప్రయత్నాలు, పనులకు ఈరోజు అంత అనుకూలంగా లేదు. కాబట్టి కొత్తవి ప్రయత్నించకపోవడమే మంచిది. వృషభ రాశి వారికి ఈరోజు చేసే ప్రతి పనిలోనూ పరిపూర్ణత ఉండాలని భావిస్తారు. జీవితానికి సంబంధించిన ప్రతి విషయంలోనూ మీరు దీన్ని ఆచరిస్తారు. మీ ప్రయత్నాలన్నీ సరైన దిశలో సాగేలా మీరు శక్తియుక్తులను ఉపయోగిస్తారు. మిథున రాశి వారికి ఈరోజు వ్యాపార వ్యవహారాలకు గొప్పగా ఉంటుంది. మీరు పట్టింది అంతా బంగారం అయ్యేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. వ్యాపారంలో ఆదాయం బాగా పెరుగుతుంది. పెట్టుబడుల నుంచి మంచి లాభాలు వచ్చేదానికి కూడా అవకాశం ఉంది. స్నేహితులు కూడా ప్రయోజనాలను గుర్తుంచుకొని మీ ముందుకు అన్ని తీసుకొని వస్తారు. కర్కాటక రాశి వారికి ఈరోజు చూసుకున్నట్లయితే మీ కుటుంబంలోని చిన్నవారిపై మీరు బాగా అధికంగా శ్రద్ధ వహించి పెడతారు. పిల్లలకు రోజువారీ పనులు మెరుగుపరుచుకునే విషయంలో తగిన సూచనలు ఇస్తారు. పోటీలు లేదా ప్రోగ్రాంలో పాల్గొంటారు. మొత్తం మీద ఈరోజు కర్కాటక రాశి వారికి శుభంగానే గోచరిస్తున్నది. సింహరాశి వారికి ఈరోజు మీకు సాధారణంగా ఉంటుంది. అంత అద్భుతంగా ఏమీ ఉండేదానికి అవకాశం ఉండదు. క్లుప్తంగా చెప్పాలంటే చిన్న చిన్న ఫలితాలు పొందడానికి కూడా మీరు చాలా కష్టపడి పనిచేయాల్సి వస్తుంది. లేదా మీ మనస్సులో ఉన్న రూపం కాగితం పైన బదిలీ కావడానికి కాస్త ఎక్కువ సమయం పడుతుంది. తట్టుకొని నిలబడేదానికి ఓపిక, ఓర్పు ఎక్కువగా ఉండాలి. కన్యారాశి వారికి ఈరోజు చూసుకున్నట్టయితే మీరు బయటకు అందంగా కనిపించాలని ఆలోచనలో ఎక్కువగా శ్రమ పడుతూ ఉంటారు. దానికోసం మీరు రకరకాలుగా ఖర్చు పెట్టాల్సిన అవసరం, బ్యూటీ పార్లర్లో కూడా తిరగడం, వెళ్ళడం అవసరం అవుతుంది. లేదా ఖరీదైనటువంటి సౌందర్య పోషకాలను కొనుగోలు కూడా చేసేదానికి అవకాశం ఉంది. మీరు మీ రూపాన్ని, వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకునేందుకు మీరు కొత్త దుస్తులు కొనుగోలు కూడా చేసేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. మొత్తం మీద ఈరోజు డబ్బు ఎక్కువగా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. తులారాశి వారు ఈరోజు చూసుకున్నట్టయితే చాలా ముక్కుసూటిగా మీరు పనిచేస్తారు. మీ దూకుడుకు కాస్త తగ్గించుకోవాలి. లేదంటే అదృష్ట దేవత కూడా కాస్త వెనక్కి తగ్గాల్సి ఉంటుంది. వివాదాలు, సమస్యలకు మీరు దూరంగా ఉండాలి. సాయంత్రం వేళ ప్రశాంతంగా ఉండేదానికి ప్రయత్నం చేయాలి. వృశ్చిక రాశి వారికి ఈరోజు చూసుకున్నట్టయితే మీ కుటుంబ వాతావరణం ఈరోజు మొత్తం సానుకూలంగా ఉంటుంది. మీరు శారీరకంగా, మానసికంగా శక్తివంతంగా ఉండేదానికి ప్రయత్నం చేస్తారు, ఉంటారు కూడా. మీ విరోధులు ఈరోజు ఓటమిని అంగీకరిస్తారు. మీ సహోద్యోగుల నుంచి సహాయం లభిస్తుంది. ఆర్థిక లాభాలు పొందడానికి అవకాశం ఉంది. మీరు అసంపూర్ణంగా పనులను పూర్తి చేస్తారు. అనారోగ్యంగా ఉన్న వారందరికీ కొంత ఉపశమనం కలుగుతుంది ఈరోజు. ధనస్సు రాశి వారికి ఈరోజు మీకు కలుగుతున్నటువంటి అపజయాలకు మీరు కుంగిపోవద్దు.
కలహాలు రాకుండా జాగ్రత్త వహించేదానికి ప్రయత్నించేయండి. మీరు మీ పిల్లల విషయంలో కొంత వ్యాకుల పడే అవకాశం ఎక్కువగా ఉంది. వీలైతే ప్రయాణాల వాయిదా వేసుకోవడం మీకు చాలా మంచిది. మకర రాశి వారికి ఈరోజు చాలా బద్ధకంగాను నిరుత్సాహంగాను రోజంతా గడుస్తుంది. చిన్న చిన్న ఆటంకాలు, అవరోధాలు ముందుకు వెళ్లకుండా ఆపుతాయి. ఏకాగ్రత కూడా ఏ పని మీద సరిగా ఉండదు. జనం సహకారం అసలే ఉండదు. అయినా మీరు సహనం వహించాలి, జాగ్రత్తగా ఉండాలి. చర్చలకు, వివాదాలకు దూరంగా ఉండాలి. అనవసరంగా బాధపడమే మీకు మిగులుతుంది. కుంభరాశి వారికి ఈరోజు మిమ్మల్ని ఏదో బాధ వేధిస్తూ ఉంటుంది మనసులో. దేని మీద దృష్టి కేంద్రీకరించలేరు. వీలైనంత వరకు మీరు మౌనంగా ఉండడం చాలా మంచిది. ఎవరు ఏమన్నానో మీరు మాట్లాడకుండా ఉండటం మీకు చాలా మంచిది. రక్త సంబంధీకులతో చిన్నపాటి మనస్పర్ధలు రావచ్చు. దైవధ్యానం చేయడం మీకు చాలా మంచిది. మీనరాశి వారికి ఈరోజు మీరు కాస్తంత ఆవేశాన్ని అణుచుకొని ఉండాలి. లేకపోతే మీ చుట్టుప్రక్కల వారితో మీకు విరోధం వస్తుంది. మీరు మీ ఖర్చును కాస్త అదుపులో పెట్టుకోవటం చాలా మంచిది. ఆర్థిక సంబంధమైనటువంటి విషయాలలో జాగ్రత్త వహించాలి. అవాంఛనీయమైన సంఘటనలు చెలరేగి మీకు మీ బంధువులకు మధ్య విభేదాలు వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యం విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి.